భారతీయ జనతా పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అదేవిధంగా జనసేన నాయకులు కార్యకర్తలు ముఖ్యమైనటువంటి తెలుగుదేశం నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను ఈరోజు చాలా సంతోషం ఒక రాజ్యస పాలనకి గీతం పాడడానికి ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ రోజు నుంచే ప్రారంభమైందని చెప్పి ఎందుకంటే మనం చూసాం వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజే వేదిక పడగట్టడం నుంచి వాళ్ళు చేసేటువంటి ప్రతి కార్యక్రమం రాష్ట్రానికి నష్టం చేకూరుస్తుంది తప్ప ఏ ఒక్క విషయంలో కూడా ప్రజారేకానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమానికి వైసీపీ ప్రభుత్వం చేయలేదని చెప్పి కూడా ఒక్కసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతో భాగంగా ఈ మధ్య మనకి ఎలక్షన్ కమిషన్ ఒక కూడా పక్కన పెట్టాలి వాళ్ళ వల్ల చాలా అనార్థాలు ఈ గ్రామాల్లో కానీ టౌన్ లో జరుగుతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళొక నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కూడా పక్కన పెడితే ఈ రోజు పెన్షన్ ఇచ్చేదానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు పక్కన పెట్టినప్పుడు ఆల్టర్నేటివ్ గా అవలకి దాతలకి ఎవరైతే పెన్షన్ దారు ఉన్నారో వాడికి ఇచ్చేటువంటి బాధ్యత తీసుకువచ్చినటువంటి అవసరము ముఖ్యమంత్రి పైన ఉందా లేదని స్పష్టంగా అడుగుతున్నాను దాంతో కూడా రాజకీయం చేసి వాళ్ళ ఓట్లు కూడా సంపాదించి ఎన్ ఇక ఎవరైతే మిత్రపక్షాలు అందరూ కూడా ఈ తప్పని నిరూపించే ప్రయత్నం చేశారు కానీ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన దీటుగా ఈ రోజు అన్ని కూడా దగ్గర కూడా పరిశుభ్రతలు పెట్టి ప్రజానికరే అతనికి తెలిసేటువంటి కార్యక్రమాలు స్వీకారం చుట్టారు ఈ విషయం కూడా ప్రజలే అందరికి తీసుకోవాల్సినటువంటి అవసరము ముఖ్యంగా పత్రిక విలేకరులకి అన్ని ఛానల్ మీద కూడా ఆధారపడి ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను కేంద్రం వచ్చినటువంటి నిధులు తప్ప రాష్ట్రం గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క పని చేసిందో వాడు స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది వాడు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు ఈ రోజు జల జీవన మిషన్ కావచ్చు పిఎంఏ ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకం కింద వెంకటగిరి నియోజకవర్గానికి మేము ఎంతాడి పట్టుబట్టి రెండు వేల పద్దెనిమిదిలో సర్వే చేయించి పదివేలు విడిస్తే ఇక్కడ కనీసం పద్దెనిమిది ఇళ్లు కూడా కట్టలేనేటటువంటి దుస్థితి తీసుకొచ్చింది ఈ రోజు వైసీపీ ప్రభుత్వం చెప్పి చాలా గ్రామాల్లో వాళ్ళకు పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఇవన్నీ కూడా కట్టుకుంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎన్డిఏకి మంచి విజార్థి వస్తుందనే ఉద్దేశంతో ఉద్దేశంతో విషయం చేసి చాలక ఇప్పుడు కూడా కొంతమందికి ఇచ్చారు అవి కూడా కనీసం కనీసం సదుపాయాలు కూడా రోజు ఉండేటువంటి పరిస్థితులు లేదు ఈ విధంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది ఇక్కడ ఏడో వార్డు లో కోళ్లపారం దగ్గర ఒక వాళ్ళకి టీటీడీ బోర్డు అప్లికేషన్ ఇచ్చుకుంటే అక్కడ సెలక్షన్ వస్తే అతని యొక్క బోర్డు పెట్టుకొని అక్కడ స్థాపన చేస్తుంటే మరి ఏదో కొంతమంది మత ఏ మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు చెప్తే దానికి నిలువును ఆపేశారు వాళ్ళందరూ మా దగ్గరకు వస్తే నేను కలెక్టర్ గారికి ఆర్డీఓ దగ్గర తీవ్ర ప్రయత్నం చేస్తే వాళ్ళు ఒక నూట నలభై ఐదు శిక్షణ పెట్టి వందలాది మంది పోలీసులు పెట్టి హిందువులంటే లెక్క లేని తరాన్ని చూపించినటువంటి వ్యక్తి ఆ రామ్ కుమార్ రెడ్డి చెప్పి ఈ రోజు ఎలక్షన్ వచ్చిన సందర్భంగా మన ఈ మధ్య మేము ఒత్తిడి చేస్తే మరణ బోర్డు తీసేసి మీరు కట్టుకోమని చెప్పి వాళ్ళకి టీచి పిలిచినట్టుగా మళ్ళీ వాళ్ళని పిలుచుకొని వాళ్ళ వాళ్ళ చేత సాల్స్ తెప్పించుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను హిందువులు ఒకటే తెలియజేస్తా ఉన్నాను ఎవరైనా మన హిందుత్వం కోసం ఉండేటువంటి వారు ఉంటే రామ్ కుమార్ రెడ్డికి ఒక్క ఓటు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఎవరైనా నా కాదని చెప్పి ఎందుకంటే ఈ రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గం రామ్ కుమార్ రెడ్డి మరలా గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఏ విధంగా వాడు దేవాలయాల మీద కట్టి ఏ విధంగా చూస్తున్నారో అదే పరిస్థితి వెంకటగిరి కూడా వస్తుంది ఆ విధంగా రాకుండా ఉండాలంటే ప్రతి హిందువు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీ జనసేన టిడిపి కలిసి పనిచేస్తున్నాయి మీ యొక్క చేసి కులాలు మతాలు వర్గాలు వర్ణాలు అభ్యర్థి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మి సాయి ప్రియ అదే విధంగా మనకి వరప్రసాద్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున ఒక గుర్తు సైకిల్ ఒకటి కమలం గుర్తుకి వేసి ఓటు వేస్తే ఈ పరిసర ప్రాంతాల అయితే పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేటువంటి బాధ్యతను నేను కూడా తీసుకుంటానని చెప్పి కూడా మరొకసారి ఇక్కడ కేంద్రం అవసరం కేంద్రం దృష్టిలో తీసుకెళ్లి ఇక్కడ పదే పదే చెప్తా ఉంటాం మీ అందరికి కూడా మేము వంద పడక హాస్పిటల్ ఒకటి మనం గోస్ హాస్పిటల్ దగ్గర కట్టాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా మనం ఈ హైవే నుంచి మనం పాలింకోట మీదుగా పండ దాటి రాజంపేట వరకు నేషనల్ హైవే ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఏర్పేట నుంచి ఎంగిపల్లి వరకు పది ఫ్యాక్టరీలు రద్దీసు రావాల్సినటువంటి అవసరం ఉంది మన వెంకటగిరి పురపాలకపట్లలో చాలా మంది నిరుద్యోగులు యువకులు విద్యావంతులు మహిళలు చాలా మంది ఏలాంటి ఉపాధి లేక ఉన్నటువంటి వేలాది మంది ఉన్నారు ఎవరికైతే మ్యాన్ పవర్ అవసరమో అటువంటి ప్యాకేజ్ తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేల రూపాయలు శాలరీ ఇచ్చే విధంగా చేసి అందరు ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం అందరిపైన ఉంది అది ఒక్క ఎన్డీఏ మాత్రమే చేయాలని చెప్పి మరొక్కసారి అంతేకాదు ఇది కూడా చేయాలంటే ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలతో కూడా ఆలోచన చేసి ఒక్క అవకాశాన్ని లక్ష్మీ సాయి ప్రియకి సైకిల్ గుర్తుపై ఎమ్మెల్యే ఓటు అదేవిధంగా ఎంపీ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పలుపరిచినటువంటి అభ్యర్థి ఇక్కడ టిడిపి జనసేన పలుపరిచినటువంటి అభ్యర్థి వరప్రసాద్ గారికి కమలం గుర్తుపై మా యొక్క పవిత్రమైన గెలిపిస్తే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి మీరు కూడా తెలియజేస్తూ